హాయ్ అండి అందరికీ. శారీ ప్రీప్లీటింగ్ గురించి అందరికీ చెప్దాం అనుకుంటున్నాను. ఏంటంటే మీరు బిజినెస్ ఎలా స్టార్ట్ చేయాలి, నేర్చుకున్నారు సరే, కానీ ఎలా స్టార్ట్ చేయాలి, మనకి ఎలా వర్కౌట్ అవుతుంది అని మీరు అనుకుంటున్నారా? మీరు ఎలా నేర్చుకో దాన్ని ఎలా బిల్డప్ చేయాలి, ముందుకి ఎలా తీసుకెళ్ళాలి అనేది నేను చెప్తానండి. నాకు యూజ్ అయిన టిప్సే చెప్తానండి. మీకు యూజ్ అయితే తీసుకోండి అనమాట, లేకుంటే లేదు. నేను ఎంత ఓన్ ఎంత సంపాదిస్తున్నా ఏంటి అనేది అంటే దాన్ని పక్కన పెడితే, కనీసం ఓన్గా మన డబ్బులు మనం సంపాదించుకోవడం, మన ఖర్చులకు మనం ఖర్చు చేసుకునే దానికి కొంతైనా సంపాదించుకోవడం బాగుంటుంది కదండి. మన రీఛార్జెస్ కానీ, మనం బయటికి వెళ్ళినప్పుడు కొంచెం మందని, ఇప్పుడు మన హస్బెండ్ ఇచ్చేదానికంటే వాళ్ళు ఇస్తారు, కానీ మన సొంత డబ్బుని మనం ఎలా బిల్డప్ చేసుకోవాలి కొంచెం. మనం ఈ ప్రీప్లీటింగ్ వల్ల మనం కొంచెం మనకి ఉపయోగపడుతుందండి. మనకి మంచి అంటే మన లైఫ్ని కొంచెం జాగ్రత్తగా లీడ్ చేసుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. మీకు నచ్చితే ఫాలో అవ్వండి. ఎలా బిల్డప్ చేసుకోవాలి, మనకి మంత్కి ఫైవ్ సిక్స్ శారీస్ వచ్చినా కొంచెం డబ్బు మనకంటూ ఉంటుంది కదండి. ఊరికే వాళ్ళని వీళ్ళని అడక్కోకుండా ఎందుకు అడగాలన్నది కదా. మన ఓన్గా మనం మనీ సంపాదించి చిన్న వస్తువు కొనుక్కున్నా మనకి చాలా ఆనందంగా ఉంటుందన్నమాట. ఒకసారి చూడండి, నేను వాటికి సంబంధించిన టిప్స్ చెప్తాను, నాకు ఉపయోగపడిన టిప్స్ అనమాట. మీకు నచ్చితే ఫాలో అవ్వండి. ఇంతవరకు చూస్తున్నానంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో చేయండి. ఇప్పుడైతే మనం మాట్లాడుకుందాం. నేను రాసుకున్నానండి, అవి నేను చెప్తాను, ఆ పాయింట్స్ ఏమైనా మర్చిపోతానేమని. మనం ఎలా స్టార్ట్ చేయాలి ప్రీ ప్లేటింగ్ అనగా, మనం ఖచ్చితంగా అండి, మనం ఒకళ్ళకి చే ఒకళ్ళకి చేస్తున్నామంటే ఒక ఫస్ట్ శారీ అయినా నీట్గా చేయాలండి. నీట్గా చేయాలి దాన్ని. ఎలా మనం చేసిన దాన్ని ఖచ్చితంగా తర్వాత ఇవన్నీ వచ్చిన తర్వాత మనం మనం మనకు తెలిసిన వాళ్ళు దగ్గరలో ఉంటారు కదండి, వాళ్ళు మనకు తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి మీరు చెప్పాలన్నమాట. ఇప్పుడు ఎవరికి తెలుస్తుందండి మనం ఏదైనా చేస్తున్నామంటే ఎవరికైనా తెలుస్తుందా? తెలియదు కదా. మీరు మేము ఏం చేస్తున్నామని చెప్పాలి అందరికీ. అంటే నేను ప్రీ ప్లీటింగ్ చేస్తున్నాను, మీ పక్కన ఉంటారు కదా నైబర్స్, వాళ్ళకి నేను ఇలా ప్రీ ప్లీటింగ్ వర్క్ నేర్చుకున్నాను, మీకు కావాలనుకుంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి అని మీరు కార్డ్స్ కొట్టించుకోండి. నేను చూపిస్తాను కార్డ్స్. అవి కూడా ఎలా కొట్టించుకోవాలంటే మన దగ్గర మనీ ఉన్నాయి అనుకుంటేనే కొట్టించుకోండి, లేకుంటే కొట్టించుకోవద్దు మీరు అనమాట. ఇలా కొట్టించుకోండి. ఇలా మీకు రివర్స్లో పడుతుందా నాకు తెలియట్లేదు, రివర్స్లో ఉందా కెమెరా? నేను అక్కడ పైన స్క్రీన్ మీద వేస్తాను, అలా కొట్టించుకోండి. లేకుంటే మీ నెంబర్ చెప్పి వాళ్ళకి మీరే చెప్పేసేయండి అన్నమాట, నేను ఇలా ప్రీ ప్లీటింగ్ చేస్తున్నాను, మీకు కావాలనుకుంటే మాకు చెప్పండి అని. ఇంకో పాయింట్ ఏంటంటే మీ దగ్గర వాళ్ళు ఉంటారు కదా మిషన్ వాళ్ళు, వాళ్ళ వాళ్ళకి చెప్పేసేయండి, నేను ఇలా ప్రీ ప్లీటింగ్ చేస్తున్నాను అక్క, నేను ఎవరికైనా కావాలనుకుంటే నాకు చెప్పమని చెప్పండి అని చెప్పేయండి. ఇంకొకరు బోటిక్స్ అనమాట, వాళ్ళని బాగా ఇంపార్టెంట్ అనమాట. బోటిక్స్ శారీ బోటిక్స్ చేస్తారు కదా, వాళ్ళ దగ్గర చాలామంది వచ్చి అడుగుతారు మనల్ని. అడిగినప్పుడు మీరు చెప్పేసి అడగండి అనమాట, ఏమని, అక్క నేను ఇలా ప్రీ ప్లీటింగ్ చేస్తున్నాను, కొంచెం ఎవరికైనా తెలిస్తే నాకు చెప్పమని చెప్పండి, నేను ఇలా ప్రీ ప్లీటింగ్ చేస్తాను, డ్రాపింగ్ చేస్తాను, మీకు ఏ విధంగా చేయమంటే ఆ విధంగా చేస్తానని చెప్పండి. ఒకవేళ ఎక్స్టెండ్ కొంచెం వెళ్తే ఇంటికి వెళ్ళి కడతాను అనుకున్న వాళ్ళు కూడా నేను ఇంటికి వెళ్ళి కడతానని చెప్పండి అనమాట. నేను నేను అనుకో ప్రీ ప్లీటింగ్ చేస్తాను, ఇంటికి వెళ్ళి కడతానని కూడా చెప్తున్నాను. అంటే ఎవరికైనా ఉంటుంది కదా నీడ్ చేయించుకునే వాళ్ళకి, నాకు నాకు ఉంది ఆ వీలు పోయేంత కాబట్టి నేను చెప్తున్నాను. మీకు లేకపోతే అది చెప్పకండి, ఉంటే అది కూడా చెప్పండి, ఇంటికి వెళ్ళి కడతాను. మనకి ఇంటికి వెళ్ళి కట్టే ఛార్జ్ వేరుంటుంది, అది మీరు కన్సల్టేషన్ చేసుకొని మీకు ఎంత పడుతుంది అనే దాన్ని చూసుకొని దాన్ని మీరు చేసుకోండి అనమాట. నాకు ఇంత కాబట్టి ఇంత అని నేను పెట్టుకుంటాను, మీకు ఎంత కావాలో అంత పెట్టుకోండి అనమాట. పెట్టుకున్న తర్వాత అది అదొకటి చెప్ప అది అదే బోటిక్స్ వాళ్ళ దగ్గర ఖచ్చితంగా చెప్పండి. వచ్చిన క్లయింట్కి ఫస్ట్ క్లయింట్కైనా మీరు బాగా చేస్తున్నారు కదా, వాళ్ళ ఫొటోస్ తీసుకోండి. మీరు తీసుకొని ప్లే వాళ్ళ ఫొటోస్ అడిగి మీరు తీసుకొని వాటిని మీ వాట్సాప్లో వాటిలలో మొత్తం వాటిలలో మీరు ఏం వర్క్ చేస్తున్నారో దాన్ని ఇంప్లిమెంట్ చేసేయండి. వాట్సాప్ స్టేటస్ పెట్టుకోండి ఎప్పటికప్పుడు, నేను ఇలా వర్క్ చేస్తున్నాను, ఒక్కరు కాకపోతే ఒకరికి తెలుస్తుంది కదా, వాళ్ళు వస్తారన్నమాట. ఏంటంటే ఎవరైనా రావట్లేదు అది ఇది వచ్చినా కానీ మీరు ఫస్ట్ వాళ్ళకి ఒక శారీ చేసిస్తామని చెప్పండి, అట్లా ఫ్రీగా చేసిస్తామని చెప్పండి. లేకుంటే వాళ్ళు మనల్ని నమ్మరు కదా. ఫస్ట్ చేసి ఇవ్వండి, అప్పుడు మీకు వర్క్ నచ్చితే వాళ్ళు ఇస్తారు మంచిగా. ఫ్రీగా చేసామనుకోండి, మీ మీరు చేసేదానికి వాళ్ళకి నచ్చితే దానికి కూడా మనీ ఇస్తారు వాళ్ళు. మీకు అర్థం అర్థమవుతుందా? చేస్తే వాళ్ళు దానికి కూడా ఇస్తే ఇస్తారు మంచి వాళ్ళు, లేకుంటే నెక్స్ట్ నుంచి మీకే ఇస్తారు వర్క్. ఇవి నేను ఎందుకు చెప్తున్నా అంటే నా లైఫ్లో నేను లైఫ్లో నేను చూసా కాబట్టి చెప్తున్నాను అన్నమాట. ఇవన్నీ నేను చూసా ఫస్ట్ స్టేజ్ నుంచి, ఇప్పుడు నా వరకు కొంచెం పర్లేదు, అందరికి నచ్చుతుంది, ఇస్తున్నారు. ఇంకా నేను ఏమి ఇంప్రూవ్ చేసుకోవాలంటే స్పీకింగ్ స్కిల్స్ అనమాట. నాకు సోషల్ మీడియా అంత లేదనమాట, నేను అందుకే కొంచెం డల్గా ఉన్నాను. కానీ ఈ దీనివల్ల నేను కొంచెం బాగా బెటర్. లోకల్లో మాత్రం వస్తున్నాయి మంచిగా, అవి మాత్రం నేను చెప్పగలను, లోకల్ నుంచి అయితే వస్తున్నాయి.
ఒక్కొక్క రోజు నాకు వీడియో తీసుకునేంత వీలు లేదనమాట. మా హస్బెండ్ ఉంటేనే తీస్తారు, లేకుంటే నేను తీసుకోవట్లేదు. అందుకే నేను పెట్టినయే పెట్టాల్సి వస్తుంది. మీకు కనుక నచ్చితే నేను మీకు ఈ వీడియో యూజ్ఫుల్ అవుతుంది అనుకుంటున్నా. అవుతే అవుతే మీకు ఉపయోగపడితే నాకు హ్యాపీ అనమాట. నా చిన్న చిన్న రిక్వైర్మెంట్స్ కాబట్టి చెప్తున్నా. నా చిన్న స్టేజే కాబట్టి ఆ చిన్న స్టేజ్లో కొంచెం ఇలా ఉంటుంది. రాకుంటే మీరు డిప్రెషన్ వెళ్ళొద్దు, అసలు రావట్లేదు ఏంటి. కనీసం త్రీ మంత్స్ పడుతుందండి, త్రీ ఫోర్ మంత్స్ పడుతుంది అనమాట మనకి ఆర్డర్స్ రావడానికి. మీరు బాగా ఫీల్ అవ్వద్దు అసలు. త్రీ ఫోర్ మంత్స్ ఖచ్చితంగా పడుతుంది. దాన్ని మాత్రం మీరు దృష్టిలో పెట్టుకోండి. చెయ్యంగానే రావాలంటే రావు. ఈ రోజులో ఇంకోటి ఏంటంటే అందరు చేస్తున్నారు, మన చుట్టుపక్కల వాళ్ళందరూ చేస్తున్నారు. అది ఒక మైనస్ పాయింట్. అందరూ ఆన్లైన్లో నేర్చుకోవడం అన్నీ చేస్తున్నారు. మనకు వచ్చిన ఆర్డర్స్ మనకు రావాలంటే మాటతనం మాత్రం బాగుండాలి. మీరు ఆన్లైన్లో చేయాలి ఖచ్చితంగా అనుకుంటే మంచి స్పీకింగ్ స్కిల్స్ అయితే, మాటలు చెప్పడం అయితే బాగా చెప్పడం నేర్చుకోవాలి. లేదంటే అక్కడ మనం ఇంప్రూవ్మెంట్ కాలేమన్నమాట. బయట మాత్రం వస్తాయి, ఎందుకంటే మనకు తెలిసిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే ఖచ్చితంగా ఇస్తారు. మీరు మాత్రం త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పట్టినా మీకు వర్క్ ఇంట్రెస్ట్ ఉందనుకోండి, ఉండండి మంచిగా, దాని మీదనే స్టాండర్డ్ అయ్యి మంచిగా ఉండండి అనమాట. ఓకేనా? మీకు నచ్చింది అనుకోండి, నచ్చితే ఫాలో అవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ఇంకేం కంటెంట్ కావాలి చెప్పండి. అన్నీ నేను ఆల్రౌండ్ కంటెంట్ చేస్తాను. ఇప్పుడు మనం యూట్యూబ్ పెట్టుకున్నప్పుడు ఒక్కదాని మీద స్టిక్ అవ్వాలంటే, ఇప్పుడు శారీస్ మీద అంటే లాంగ్ వీడియోస్ పెట్టాలంటే కష్టం. ఇంకా ఏమైనా మోర్ ఓవర్ వీడియోస్ కావాలి అంటే కామెంట్ చేయండి. నచ్చితే ఎలా ఉందని వీడియో కూడా కామెంట్ చేయండి. ఇంకేమన్నా మోర్ ఓవర్ ఐడియాస్ వస్తే నేను చెప్తాను అనమాట. Thank you అండి, బాయ్ అండి.